bolal qalal dili anara జై బల జై ఇప్పుడే మీడియా మిత్రులందరి సహకారంతో అందరినీ రిక్వెస్ట్ చేయగా ఈరోజు శాంతినగర్ డబల్ బెడ్రూమ్ల సందర్శనానికై విచ్చేశారు నిజంగా మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు చేతులెత్తి జోడించి మీకు నమస్కరిస్తున్న మీరే లైవ్గా చూశారు ఇక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరు కళ్ళకు కట్టినట్టు మీకు కనబడింది కోట్ల రూపాయల ప్రభుత్వ ధనం అంటే ప్రజలదే కదా ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఇంత విలువైన స్థలంలో సిరిసిల్ల టౌన్ కానుకొని ఉన్నటువంటి విలువైన స్థలంలో డబల్ బెడ్రూమ్ల నిర్మాణం చేసేది చాలా సంతోషం కానీ వాటి పరిస్థితి ఇప్పుడు మీరు లైవ్గా చూశారు ఈ వెనకాల కనబడుతున్నాయి కదా దారి మూసుకుపోయేటువంటి పిచ్చి మొక్క బిల్డింగ్ అంత ఎత్తు ఎదిగి పూర్తిగా దారికే ఆటంకంగా అయిపోయింది ఇంకా లోపల చూస్తే శిథిలావస్థలు మొత్తం వైర్లు అండ్ మోటార్ సంబంధించి ఎలక్ట్రికల్కి సంబంధించిన అన్ని మొత్తం ఐరన్ కూడా పీకపోయేటువంటి పరిస్థితి దొంగలు ఇప్పుడే లైవ్గా కనబడింది ఏంది పరిస్థితి ఎందుకు ఈ దుస్థితి ప్రభుత్వం ఎక్కడుంది ఏం చేస్తుంది అసలు అర్థం కావట్లేదు ఇన్ని కోట్ల రూపాయల ప్రజాదానం ఇలా శిథిలం శిథిలం అయిపోతుంది అంతకుముందు కూడా ఇక్కడ గౌరవ ఎస్సీ కులస్తులకు ఇచ్చినటువంటి ఈ కాలనీని వారితో మాట్లాడి వారికి మళ్ళీ నిర్మాణం పునర్నిర్మాణం చేసినాక వారి వాటా వారికి ఇచ్చిన తర్వాత వీరిని వేరే వారికి వేరే వాళ్ళకు కేటాయిస్తామని చెప్పింది అప్పటి గవర్నమెంట్ సరే ఆ ప్రొసీజర్ అంతా అయిపోయింది మరి వాళ్ళకి ఏం ఏమడ్డం వస్తుంది వాళ్ళ సమస్య తీర్చి మిగతా వాళ్ళకి అలర్ట్ చేసేరు ఇంకేమన్నా మిగిలి ఉంటే వాళ్ళకి ఇవ్వచ్చు కదా ఈ రకంగా ప్రజాధనాన్ని ప్రభుత్వ ధనాన్ని ఇట్లా శిథిలమైపోయే రకంగా ఎందుకు చేస్తున్నారు ప్రభుత్వం ఒక కాస్తంత కాస్త అంత రావాలి కదా ఎందుకోసమన్నా ఇక ఉన్నాడు ఇక్కడ మన శాసనసభ్యులు గారు వారి ఆధ్వర్యంలో జరిగింది కదా మర్చిపోయినట్టున్నాడు అందరికి డబల్ బెడ్రూమ్లు కేటాయించు చిన్న సమస్య ఇది కూర్చోబెట్టి మాట్లాడితే గౌరవ ఎలస్తులతో పరిష్కారం అవుతుంది కాస్త గౌరవ కలెక్టర్ గారైనా చొరవ తీసుకొని వారి పైన దృష్టి పెట్టి వారితో మాట్లాడి మిగతా వారికి కేటాయించిన వాటికి వీళ్ళని వారికి అప్పజెపితే కాస్త అంతా బాగుంటుంది అనేది మా భారతీయ జనతా పార్టీ తరఫున విన్నపం అంతేకాదు అప్పుడు జరిగిన విషయం ప్రజలందరికీ తెలుసు డబల్ బెడ్రూమ్లు పంపిణీ చేయగా తొమ్మిది వందల మంది మిగిలిపోయారు ఆ తొమ్మిది వందల మందిలో కొంతమందికి పట్టాలు ఇచ్చిండు అప్పటి మన మంత్రివర్యులు ఇప్పటి శాసనసభ్యులు ఆ తొమ్మిది వందల మందిలో పట్టాలు ఇచ్చిన వాళ్ళకు కనీసం స్థలం చూపెట్టలేదు కథ మర్చిపోయిండు ఏమైంది రమణ ఎక్కడున్నవే ఓన్లీ మీ అనుయాయుల పండగల పబ్బాలకత్తావు నీ పార్టీకి సంబంధించిన దానికి అత్తవు తప్ప ఇక్కడ ప్రజల గోస నీకు పట్టదా ఎందుకోసం మరి ఉండి రెండేళ్ళు అవుతుంది ఎంత శిథిలావస్థకు చేరుకున్నాయి కట్టేరు కదా ఏం లాభం అయినటువంటి ఈ ఈ డబుల్ బెడ్రూమ్లను తొందరగా ఈ గవర్నమెంటు ప్రస్తుత గౌరవ కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఎస్సీ కులస్తులతో మాట్లాడి వారికి కేటాయించి మిగతా వాటిని తొందరగా అందరికి పంపిణీ చేయాలి ఎంతోమంది మొన్న కూడా ప్రజావాణి అని అదని ఇదని పెట్టి ప్రజా దర్బారాన్ని పెట్టి అందరి దగ్గర దరఖాస్తులు తీసుకున్నారు వాళ్ళు కూడా ఆశతోని చూస్తుర్రు కిరాయి కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళకి అప్పయ్యప్పితే అందంగా చేసుకుంటారు కదా నిరుపేదల కోసమే కట్టింది కదా నిరుపయోగంగా ఉంటే ఏమస్తుంది అంతకుముందు కదా గంతి కోట్ల ప్రజాధనం ఎలాగైతే శిథిలాకస్తే కూలగొట్టిరో దీన్ని కూడా అటువంటి కూలగొట్టే పరిస్థితికి వస్తుంది పూర్తి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిపోయింది దయచేసి మరొక్క మరి ఈ గవర్నమెంట్కు విన్నపం తొందరగా ఈ సమస్యను పూర్తి చేయాలి లేదంటే కూలిపోయే పరిస్థితికి వస్తుంది అయ్యా ఎమ్మెల్యే గారు నీవు ఇచ్చిన హామీలను నువ్వు నెరవేర్చుకోకపోతే నువ్వు ప్రజలకు అందుబాటులో లేకపోతే ఎందుకయ్యా మీరుండి అదే హైదరాబాద్లో ఉండవు రాజీనామా చేయండి వస్తారు స్థానికులు తొందరగా ఈ డబల్ బెడ్రూమ్ల ఇష్యూ మీద గౌరవ కలెక్టర్ గారు మరియు ఇక్కడ ఆది శ్రీనివాస్ గారు కావచ్చు విప్పు ఇంకా ఇతరత్ర నాయకులందరూ తొందరగా చర్య తీసుకుని వీటిని పంపిణీ చేసి ఈ సమస్యను ఓ కొలిక్కి తీసుకురావాలని భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం జయ బలో జై